హలో, నమస్కారం అండి. నేను మీ బాబురావు. ఈరోజు మా యూనివర్సిటీ నుంచి దాదాపు సుత్తగట్టు క్యాంప్ నుంచి ఒక 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో రింగ్ రోడ్ను ఆనుకున్నటువంటి ఒక రెండు బిట్ల తర్వాత EAST FACE ఒక బిట్ ఒకటి మనకు రావడం జరిగింది పంట పొలాలలో. ఇది మన వంగపాడుకు బైపాస్ రోడ్లో ఉంది. దీని పక్కనే ఒక రేకులు తయారు చేసేటువంటి కంపెనీ ఉంది. దాని దగ్గర వెరీ నియర్గా ఈస్ట్ ఫేస్ ఉంది. దాని యొక్క ఓనర్ రవీందర్ గారు నా దగ్గర ఉన్నారు. రవీందర్ గారు, ఏదండి ఈ ప్లాట్? ఏది? ఇదేనా? ఇదే ప్లాట్. ఇది 17? ఇది 17, లోపలికి 72, అంటే 136 గజాల ఉంది. పక్కన పొలం ఉంది. ఈస్ట్ ఫేస్ అండి. వీరు వారి ఓనరు. ఈ పక్కన ఒక రెండు ప్లాట్లు, రెండు ప్లాట్లు అనుకుంటా, దాదాపు రెండు ప్లాట్ల తర్వాత ఈ మన ప్లాట్ ఉండడం జరిగింది వీళ్ళది. ఇది ఈస్ట్ ఫేస్. ఇది పూర్వం ఉన్నటువంటి రోడ్డు ఇది. కాకపోతే ఇప్పుడు మనం రింగ్ రోడ్ అయిన తర్వాత ఇది మునిగిపోయే రింగ్ రోడ్డు. దాదాపు రింగ్ రోడ్డుకు సెకండ్ బిట్లో ఉంది. 36 గజాలే, కేవలం 136 గజాలే ఉంది. ప్రస్తుతం ఇప్పుడు తీసి పెట్టగలిగితే మాత్రం పొలాల మధ్యలో ఉంది. అన్ని చుట్టూ చక్కటి పొలాలు, అన్ని పంట పొలాలు. తర్వాత ఇక్కడ ఒక రేకుల కంపెనీ కూడా ఉంది. రేకులు తయారు చేసేటువంటి కంపెనీ కూడా పెద్ద కంపెనీ ఉంది. దాన్ని ఆనుకొని దగ్గర వెరీ ఒక 100 మీటర్ల దూరంలో ఈ ప్లాట్ ఉండడం జరిగింది. ఈ ప్లాట్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేసినట్లయితే డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. దీని ధర కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. రవీంద్ర గారు కూడా నా దగ్గరే ఉన్నారు. వారు చెప్పడం వల్ల ఈ ప్లాట్ను షూట్ చేయడం జరుగుతుంది. ఉన్న వాళ్ళు కొనుక్కున్నట్టయితే మాత్రం చక్కటి డెవలప్మెంట్, భవిష్యత్తులో మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మంచి కమర్షియల్ ఏరియా కూడా ఇది. కమర్షియల్ ఎందుకంటే రోడ్డుకే ఉంది కాబట్టి, 30 ఫీట్ల రోడ్డుకే ఉంది కాబట్టి రేపు కమర్షియల్ బిట్ కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం కాకపోయినా ఇంకా సంవత్సరం కావచ్చు. సో పక్కన రింగ్ రోడ్లో జరిగేటువంటి వెహికల్స్, అలా మునిగిపోయే వెహికల్స్ అన్ని, హైదరాబాద్ నుంచి వచ్చే మునిగిపోయే రోడ్స్ అన్ని ఈ విధంగానే వెళ్తాయి కాబట్టి ఇది చాలా ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్లాట్ ఇది. చిన్న బిట్టు, 136 గజాలలో ఉన్నటువంటి చిన్న బిట్ అండి ఇది. మీరు తీసుకున్నట్టయితే మంచి లబ్ధి పొందే అవకాశం ఉన్నది భవిష్యత్తులో అని నేను మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈ బిట్టు నచ్చిన వారు నాకు కాల్ చేసినట్లయితే డెఫినెట్గా నేను రియాక్ట్ అవుతాను. మళ్ళీ మీకు సరైన రేటు తోటి సమాధానం ఇస్తానని చెప్తూ మీ బాబురావు.